హలో అండి, నేను మీ ధనలక్ష్మిని. ఈరోజు మనం NKV world చూస్తున్న రెసిపీ వచ్చండి తోటకూర పెసరపప్పు కర్రీ అండి. ఇది టేస్ట్ బాగుంటుంది. అలానే పిల్లలైతే తోటకూర ఇట్లా ఇష్టపడరు కదండి, ఇలా పప్పు అట్లా మిక్స్ చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ప్రాసెస్ చూద్దాం రండి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలండి. తర్వాత ఆయిల్ వేసి పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, దంచిపెట్టిన ఎల్లుల్లిపాయలు అవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఎండుమిర్చి కూడా వేసుకోండి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అనేది వేసుకోండి. ఇవి మొత్తం గోల్డెన్ కలర్లో వేగేంత వరకు వేపుకోవాలి. తోటకూర అంటే పిల్లలు ఇష్టపడరు కదండి. ఆకుకూరలు అంటే మామూలుగానే అన్నీ ఏరి పక్కన పెడతారు కదా, ఈ విధంగా అయితే వాళ్ళు కొంచెం ఇష్టంగా తింటారు. తర్వాత కొంచెం వేగిన తర్వాత దీనిలో ఉప్పు, పసుపు అనేది యాడ్ చేసుకోవాలండి. అది కూడా మొత్తం వేగేంత వరకు కలుపుకోవాలి. తర్వాత ముందుగానే సన్నగా తరిగి పెట్టుకున్న తోటకూరని మంచిగా కడిగి పక్కనుంచుకోవాలండి. హైదరాబాద్లో తోటకూర అయితే కొంచెం డ్రైగా అనిపిస్తుంది. మీకు కావాలంటే వాటర్ కూడా మిక్స్ చేసుకోవచ్చు. మా సైడ్ అయితే అయితే తోటకూర అయితే చాలా బాగుంటుందండి. చక్క వెన్నెలాగా కరిగిపోతుంది. నేనైతే చాలా మిస్ అవుతున్నాను. ఈ విధంగా మొత్తం తోటకూర అయితే వేసుకోవాలండి. మొత్తం మగ్గ పెట్టుకోవాలి. ముందుగానే పెసరపప్పు అనేది మీరు చేసే క్వాంటిటీని బట్టి నానబెట్టి పక్కన ఉంచుకోండి. మళ్ళీ దీనిలో వేస్తాం కాబట్టి ఎక్కువ నానాల్సిన అవసరం లేదు. ఒక హాఫ్ అన్ అవర్ అయితే ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. మళ్ళీ తోటకూర వాటర్లో మగ్గుతుంది కదా. ఈ విధంగా మొత్తం అయితే మగ్గబెట్టుకోండి. మూత పెడితే తొందరగా మగ్గిపోతుందండి. మీకు ఎంతమందికి తెలిసి ఈ కర్రీ అనేది మీరు కూడా చేస్తారా అనేది కింద కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. ఈ విధంగా పెసరపప్పు అయితే నానబెట్టి పక్కన ఉంచుకోవాలండి. తర్వాత మూత తీసి చూద్దాము. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అయితే మగ్గిపోయింది. ఇందులో అయితే ఎక్కువ వాటర్ అనేది రాదండి తోటకూర. అలా అని ఇది బాగోదని కాదు, ఇంకా ఎక్కడుంటే దాన్ని బట్టి మనం అడ్జస్ట్ అయిపోవాలి కదా. కానీ ఆంధ్ర సైడ్ తోటకూర అయితే చాలా బాగుంటుందండి.
ఈ విధంగా మొత్తం మగ్గబెట్టుకోవాలి. వాటర్ మొత్తం మగ్గిపోయేలాగా మగ్గపెట్టుకోవాలి. మీకు ఏమైనా డ్రైగా మగ్గలేదు అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోండి. ఈ విధంగా మొత్తం మగ్గిపోయిన తర్వాత దీనిలో మనం నానబెట్టుకున్న పెసరపప్పుని వేసేసుకుందామండి. లేదా నానబెట్టిన పెసరపప్పులో వాటర్ ఉన్నా వేసేసుకోండి మీకు కావాలంటే. ఈ విధంగా మొత్తం అయితే కలిపేంతవరకు కలుపుకోవాలండి. మొత్తం మిక్స్ చేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనం మూత అయితే పెట్టుకుందాము.
ఈ విధంగా మనం మూత అయితే పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గ పెట్టుకోవాలండి. పెసరపప్పు వేసిన తర్వాత కొంచెం వాటర్ అనేది వస్తుంది కదా, ఆ స్టేజ్లో మనం కారం అనేది వేసుకోవాలి. మీరు ఎంతైతే తింటారో దాన్ని బట్టి వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ అయితే వేసానండి. పప్పు కూడా ఉంటుంది కాబట్టి కొంచెం కారం పడుతుంది. ఈ విధంగా మొత్తం అయితే కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకోవాలండి. ఇలా తోటకూరను పెరుగు చారు ఉంటుంది కదండి, మజ్జిగ చారు, మీరు చల్ల చారు ఏమైనా అనొచ్చు. దాని కాంబినేషన్లో ఒకసారి అయితే నేను చూసి చూపిస్తాను. ఆ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. తోటకూర మజ్జిగ చారు కలిపి తింటే చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఆ రెసిపీ కూడా నేను తొందరలో మీకు పోస్ట్ చేస్తాను. ఈ విధంగా మొత్తం అయితే మగ్గబెట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం మగ్గబెట్టుకున్న తర్వాత మనం వాటర్ అంతా ఇదైపోయిన తర్వాత, మనం ఆవిరైపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు కొంచెం వాటర్తో కొంచెం రైస్లోకి అట్లా కలవాలి అనుకున్నప్పుడు, కొంచెం వాటర్ ఉన్నప్పుడు మీరు ఆఫ్ చేసేసుకోండి, సరిపోతుంది. ఇలాంటి కుకింగ్ వీడియోస్కి కానీ ఏమైనా వీడియోస్ కావాలి అంటే కింద పోస్ట్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తోటకూర ఫ్రై అయితే అయిపోయిందండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో చేయండి. Thank you.